కాంగ్రెస్ ప్రభుత్వానికి పాలన చేత కాలేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి విమర్శించారు. ప్రజల్లో కాంగ్రెస్పై తిరుగుబాటు మొదలైందన్నారు. జనాభా తగ్గించి చూపిస్తే రాష్ట్రానికి నష్టం అనే సోయి లేదా అని దుయ్యబట్టారు. స్థానిక సంస్థలు, మున్సిపల్ ఎన్నికల్లో మరోసారి మోసానికి కాంగ్రెస్ కుట్రలు పన్నిందన్నారు. ప్రజలకు ఇచ్చిన మేనిఫెస్టో హామీలను పూర్తిగా అమలు చేయాలని జగదీష్ రెడ్డి చెప్పారు.
తగ్గిందో చెప్పాలి, ఎందుకు వాళ్ళు నీ సర్వేలో పాల్గొనలేదో చెప్పాలి, నీ మీద నమ్మకం లేకనా ఎందుకు పాల్గొనలేదో చెప్పాలి, లేదు మళ్ళీ ఒకసారి చెయ్యాలి. ఇది నువ్వు ఈ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నావు. జనాభాను తక్కువ చూపించడం ద్వారా సీట్లు రీఆర్గనైజ్ అయితే ఉన్న సీట్లు పోయే ప్రమాదం వచ్చింది. అసలే తక్కువ ఉన్నాం మనం సౌత్ లో. మనం జనాభా నియంత్రణ అమలు చేయడం వల్ల, సిన్సియర్ గా కేంద్ర ప్రభుత్వం ఆనాడు తెచ్చిన చట్టాన్ని అమలు చేయడం వల్ల జనాభా అడ్డగోలు పెరగక మనం ఇప్పటికే నష్టపోయి ఉన్నాం. కానీ ఉన్న దాంట్లో కూడా ప్రతి మనిషిని నీ బిడ్డను నువ్వు లెక్కేసుకోవాలి. కానీ సో ఉండదు, కన్నతల్లిలాగా పుట్టిన పిల్లలు జారిపోతుంటే ఎత్తుకొచ్చుకుంటారు, సంకరని నెత్తిన పెట్టుకొని మోసుకొచ్చుకుంటారు భుజాల మీద వాడిని. నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే గట్ల ఉండాలి, కానీ ఆ సోయి లేదు. ఏడోడా జారిపోయి నాకెందుకు, 16 లక్షల జనాభా లెక్కలు రాలేదంటే ఎంత సిగ్గుమాలిన చర్య నీకు చెప్పుకోవడానికి. ఇంకా దాన్ని గొప్ప పని చేసినా అని అసెంబ్లీలో పెట్టి ఇంకా దేని పెట్టినా తెలియదు ప్రజలకి. ఎందుకు మాట్లాడుతున్నారు ఇప్పుడు తప్పుడు మాటలు అంటే, స్థానిక సంస్థలలో మరొకసారి మోసం చేద్దాం అనుకున్నారు ప్రజలు. ఎన్నికలప్పుడు ఒకసారి మోసం చేసారు, సాధారణ ఎన్నికల్లో దేవుళ్ళ మీద ఓట్లేసి పార్లమెంట్ ఎన్నికల నాడు మోసం చేసిండ్రు, అన్ని తేలిపోయినాయి. ఇప్పుడు ఈసారి మెజారిటీ జనాభా ఉన్న బీసీ ఎస్సీ మిత్రుల్ని మంచి చేసుకుందాం, ఈ ఒక్క ఎన్నికలు ఉన్నాయి ముందట, ఈ బయట పడేసుకుంటే మన అడిటోడు ఓడియో చూద్దాం, ఈ 3 ఏళ్ళ తర్వాత కదా మమ్మల్ని వీకేసేది, 3.5 ఏళ్ళ తర్వాత కదా అని ఈసారి కూడా మరోసారి మోసం చేద్దాం అనుకుని ముందరకు వచ్చింది. ఆ 1000 గొంతులు లక్షల డబ్బుల కార్యక్రమం వాళ్ళు తీసుకున్నారు, నువ్వు ఇంకా చేస్తలేవని. బీసీ సోదరులు నువ్వే ఎన్నికలప్పుడు హామీ ఇచ్చినావు కాబట్టి కామారెడ్డి డిక్లరేషన్.